హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే ఈ వీడియోలో మనం నిన్నటి వీడియోలో అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. మనం బ్లాక్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత అయితే మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం చూడండి ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ అయితే వేసుకోవాలి. మనకు రెండు చేతులకు రెండు హ్యాండ్స్ కావాలి కాబట్టి ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకోండి. చూడండి మనం ఈ సైడ్ అయితే మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం, మీకు కనిపిస్తుంది కదా. చూడండి ఇక్కడ మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా. ఇప్పుడు ఈ చివరన మనం హ్యాండ్స్ కోసం అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ అయితే వేసుకోండి. చూడండి ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం స్కేల్ తోటి మనం బ్లౌజ్ పంపకం ఏదైనా డిజైన్ పెట్టుకుంటే ఒక హాఫ్ ఇంచ్ మనం సరిపోతుంది ఫ్రెండ్స్. మనం ఖర్చులకు ఖర్చుల కోసం మనం దీనికి పంపకం చేసుకుంటాం కాబట్టి వన్ ఇంచ్ అయితే వన్ ఇంచ్ అయితే ఒక చూడండి ఇలా ఇలా ఒక వన్ ఇంచు మీద ఒక వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకొని దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. చూడండి ఇక్కడ మనం ఒక పావు ఇంచు మనం కుట్టుకుంటాం, ఇది మనకు పంపకం అయితే సెట్ అయిపోతుంది. మనం ముందుగా ఇక్కడ క్రాస్లు ఉంటే మీరు కరెక్ట్ స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి, క్రాస్లు అసలు ఉండకూడదు. చూడండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ని ఎలా డ్రా చేసుకోవాలో తెలుసుకుందాం. చూడండి ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ కదా. ఈ ఆది బ్లౌజు మనం ఇలా అయినా పరుచుకొని అయినా మార్కింగ్ వేసుకోవచ్చు, లేదంటే టేప్ తోటి కొలిచి అయినా మార్కింగ్ వేసుకోవచ్చు. చూడండి ఈడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈడికి ఈ హ్యాండ్ పొడవు ఎంత ఉందో కొలుచుకోండి. చూడండి ఎగ్జాక్ట్గా ఈయన్నే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని చూడండి మనం ఎంత ఉంది అంటే మనకు ఐదు ఇంచులకు ఒక గీత తక్కువ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఈ నుంచి చూపిస్తున్న విధంగా ఈ నుంచి ఈడికి అంటే ఒక ఫైవ్ ఇంచెస్కు ఒక గీత అయితే తక్కువ ఉంది. దీన్నే మనం ఈడ మార్కింగ్ వేసుకుందాం. చూడండి ఇలా ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పొడవు. మనం ఖర్చుల కోసం షోల్డర్ దగ్గర ఖర్చుల కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే కావాలిగా. ఇలా ఒక హాఫ్ ఇంచు మందం ఒక హాఫ్ ఇంచ్ అన్న పావు ఇంచ్ అన్న ఇలా ఖర్చుల కోసం మార్కింగ్ వేసుకోండి. మీరు ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఖర్చుల కోసం ఎంత క్లాత్ అయితే మీరు హాఫ్ ఇంచ్ పెట్టుకుంటారా, కొంతమంది పావు ఇంచ్ పెడతారు, కొంతమంది హాఫ్ ఇంచ్ పెడతారు కదా. మనం ఎంత పెట్టుకుంటామో అంత మాత్రమే కరెక్ట్ కుట్టుకోవాలి. చూడండి నేనైతే ఆ పావించు పెట్టుకుంటే మనకు కొంచెం ఎప్పుడైనా చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోండి. చూడండి ఇది మనకి ఇక్కడ నేను హాఫ్ ఇంచు ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత దీని నుంచి ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇలా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత మనకు ఇది ఎంత size blouse, twenty seven size, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా. ఈ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి చూడండి, ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి దీనికి మనం చంక డౌన్ అనేది మూడు ఇంచులు అయితే పెట్టాలి ఫ్రెండ్స్. పెద్ద సైజు బ్లౌజ్లో అయితే మూడున్నర పెట్టుకోవాలి, చిన్న సైజులో బ్లౌజ్లో అయితే మూడు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలా మూడు ఇంచులకు ఈ నుంచి ఇటు మనకి ఇది ఖర్చులతో సహా ఖర్చులతో సహా మూడు ఇంచులు అన్నట్టు. అంటే మనకు పావు ఇంచు ఖర్చుల కోసం, హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పోయినా కానీ మనకు రెండున్నర అయితే ఉంటుంది అన్నమాట. చూడండి, ఈడికెళ్ళి ఈడ కూడా ఒక మూడు ఇంచులకు, చూడండి ఈడ కూడా మూడు ఇంచులకి ఇలా ఒక మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రేట్ లైన్ ఇలా గీసుకోండి. చూడండి, లూజ్ ఎంత ఉందో మనం మార్కింగ్ వేసుకుందాం. హ్యాండ్ లూజ్ కోసం అయితే చూడండి ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకుంటే మనకు వచ్చేసింది ఎంత ఉంది. దీన్ని ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ ఎంత ఉంది మనకు ఏడు ఏడు ఇంచులు అయితే వచ్చేసింది కదా. దీన్ని మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే చూడండి ఇలా పెట్టి క్రాస్గా అయినా ఇలా మనం పెట్టుకోవచ్చు. చూడండి, నేను బ్యాక్ సైడ్ పెట్టుకొని హ్యాండ్ అయితే ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకున్నా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి, ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకు మనకు హ్యాండ్ చంక లోతు ఎంత మనం ఇంతకుముందు కొలుచుకున్నాం, ఒకసారి కొలుచుకుందాం. లేదంటే చూడండి మన చంక డౌన్ ఎంత వచ్చింది అనేది ఇలా షోల్డర్ దగ్గర టేప్ అయితే పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా క్రాస్గా పట్టుకోండి. పట్టుకొని ఈ నుంచి ఇటు కరెక్ట్ కొలుచుకోండి. ఇలా కొలుచుకుంటే చూడండి మనకు ఈడుంది ఈ కుట్టు, ఈ కుట్టు అనేది ఊడిపోయినా కానీ ఈడుంది ఫిక్స్ మనకు సెవెన్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది. సెవెన్ ఇంచెస్ని ఈ నుంచి ఇలా క్రాస్గా పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్నా కదా, ఇలా పెట్టుకున్నా కానీ మీకు వస్తుంది. చూడండి, మనం బ్లౌజ్ తోటి మార్కింగ్ చేసినా టేప్ తోటి మార్కింగ్ చేసినా మనకి ఈడికైతే వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా అయితే ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా అయితే కలుపుకోండి. ఇలా కలుపుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని అయితే ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ అండ్ ఇక్కడ వన్ అండ్ హాఫ్. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా అయితే లైను తీసుకోవాలి. ఇది మనకు ఖర్చుల కోసం. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ని షేప్ అనేది డ్రా చేసుకోవాలి కదా. దీన్ని మీరు ఫస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు స్ట్రైట్గా మనకు షోల్డర్ దగ్గర వస్తుంది అది కుట్టు అనేది, ఇక్కడ నుంచి ఇటు షోల్డర్ దగ్గర ఉంటుంది కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోండి. చూడండి వీడికైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. ఇప్పుడు మీకు ఈజీగా రౌండ్ రావాలంటే ఫస్ట్ ఈ నుంచి ఈడికి ఇలా ఒక క్రాస్గా ఒక లైన్ అయితే గీసుకోండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం దీన్ని అయితే కదపకూడదు, ఇది ఇలాగే స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు చూడండి ఈడికెళ్ళి ఈడికి మనం క్రాస్గా అయితే లైన్ అయితే గీసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ నుంచి ఈడికి ఎంత ఉంది, ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ని సగానికి ఫోల్డ్ చేసేసి చూడండి, మనం ఈ సగానికి ఫోల్డ్ చేసి ఈడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా ఇలా ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా ఒక రౌండ్ ఈ నుంచి ఈ సగం దాకా ఈ లోపల ఇక్కడ నుంచి ఇటు బయటికి అండ్ ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇలా లోపలికి మార్కింగ్ వేసుకొని ఇలా అయితే రాయాలన్నమాట. హ్యాండ్ షేప్ అనేది మీకు ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూసారుగా ఎంత నీట్గా వచ్చేసిందో అండ్ చాలా ఈజీగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు మనం ఒకసారి ఇది కరెక్ట్ ఉందా లేదా అని టేప్ తోటి అయితే కొలుచుకుందాం. One two three four five six seven. చూడండి మనకు కరెక్ట్ అయితే వచ్చేసింది కదా ఈ రౌండ్ ఇలా. అలాగే మనం కట్ చేసుకున్న బ్లౌజ్ బ్యాక్ పార్ట్కు దీనికి సరిపోయిందా కూడా మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, మనం ఖర్చుల కోసం ఇదైతే మలుపుకున్నాం కదా, ఇలా మలుపుకున్న తర్వాత దీన్ని ఈడ పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి మనం ఇది ఇది మనకు కరెక్ట్ ఉందా లేదా అని. చూడండి ఇలా చెక్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మీరు ఈ ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మన చంక డౌను అండ్ మనం హ్యాండ్కు తీసుకున్న ఈ డౌను రెండు కరెక్ట్ డ్రా చేసుకున్నారంటే మీరు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు కానీ ఏం మన బ్లౌజ్కు ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకు అతుకులు అయితే పడతలేవు. ఆ పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే మీరు ఇలా చెక్ చేసుకొని కరెక్ట్ కట్ చేసుకునే ముందే ఇలా చెక్ చేసుకున్నారనుకోండి మీకు ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఎలాంటి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకే ఖచ్చితంగా మీరు హ్యాండ్స్ కట్ చేసే ఎప్పుడైతే డ్రా చేస్తారో డ్రా చేసిన తర్వాత ఒకసారి ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తోటి ఇదైతే మీరు కరెక్ట్ సెట్ చేసుకోండి. చూడండి ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసామో అదే విధంగా మనం కట్ చేసుకుందాం. మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర స్ట్రైట్గా లైన్ అయితే గీసుకున్నాం కదా, ఈ స్ట్రైట్ దగ్గర నుంచి ఇలానే ఉండాలి. ఇప్పుడు చిన్నగా ఇలా రౌండ్ అయితే తీసుకొని చూడండి ఇక్కడ కొంచెం, ఇప్పుడు ఇటు ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఫస్ట్ ఈ ఓపెన్స్ ఇలా కట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇలా చూడండి, ఇప్పుడు ఖచ్చితంగా సెంటర్కి ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి. మనకు షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు ఈజీగా అయితే మనకు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్ అన్నమాట. ఇప్పుడు మనకి హ్యాండ్స్ వచ్చాయి కదా, దీనికి మనం ఫ్రంట్ పార్ట్ లోత్ అయితే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడానికి మనం చూడండి ఫ్రెండ్స్, మనం ఫ్రంట్ పార్ట్లో లోతు అయితే తీసుకోవాలి. లోతు తీసుకోకపోతే మనకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కాబట్టి చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. చూడండి, ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ నుంచి ఈడికి ఎంత ఉందో కొలుచుకోండి. మనకి ఎంత అంటే ఇంత వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని సగానికి అయితే ఫోల్డ్ చేయండి ఇలా వన్. చూడండి, ఇక్కడ మనం ఈ నుంచి ఎంత ఐదు ముప్పై ఇంచ్ వచ్చి అయితే వచ్చేసింది. ఇలా సగానికి అయితే వన్ ఇంచ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసి చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరైతే ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈడ మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒక చిన్న గీత గీసుకున్నాం, ఇది మనకు ఈ నుంచి ఇటుకి సగం అన్నమాట. ఇప్పుడు ఈడ మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే చూడండి ఇలా కొలుచుకొని ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఇలా మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఇది మనకు సగానికి కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దీన్ని జరపద్దు, దీన్ని దీన్ని ఏ విధంగా ఎలా ఉందో అలాగే ఉంచుకొని ఇప్పుడు ఈ నుంచి చిన్న చిన్నగా ఇలా రౌండ్ అయితే తీసుకొని చూడండి, ఇట్లా ఇలా చిన్న చిన్నగా మళ్ళీ ఇటు కలిపేయాలన్నమాట. ఇక్కడ మనకు కొంచెం కొంచెం అసలు ఉండి లేనట్టు ఓన్లీ ఇక్కడ మాత్రమే ఇలా ఎక్క ఇలా ఎక్కువగా తీసుకోవాలి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా అన్నమాట తీసుకుందాం. ఇలా లోతు అయితే తీసుకోవాలి. లోతు తీసుకున్నాకెళ్ళి ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా ఒక టక్స్ ఇచ్చుకుంటే మనకు సరిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, ఇది మనకు పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్ అనేది వచ్చేసింది. ఇలా అయితే మనం ఈజీగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.